గాజులపల్లి వాగులో వజ్రాలు దొరుకుతున్నాయి. నేను కళ్ళారా చూశాను.
ఎన్ని నెలలు బట్టి ఉంటున్నారు బాబాయ్ ఇక్కడ వచ్చి?
నేను ఫస్ట్ తారీఖు కాడ నుంచి పదిహేను రోజులు, పదహారు రోజులు అప్పుడు.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం నంద్యాల దగ్గరలోని గాజులపల్లి వజ్రాల వాగులో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది మన థర్డ్ వీడియో. ప్రస్తుతానికి వాటర్ ఫ్లోటింగ్ అయితే బాగా తగ్గింది ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోలో మీరు చూసినట్టయితే చాలా వాటర్ ఉంది, ఇప్పుడు పూర్తిగా వాటర్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఇటు నుంచి అటు దారి కూడా కొంచెం వెహికల్స్ అవి వెళ్తున్నాయి పొలాల్లోకి. ఈ విధంగా ఈ వాగులో వజ్రాలు వెతకడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి సేఫ్టీగా ఉన్నట్టు ఉంది ఏరియా. లాస్ట్ వీడియోలో కూడా చెప్పి మనం కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం ఇక్కడ ప్రమాదాలు జరగచ్చు, వాటర్ ఎక్కువ ఉందని. చాలా మటుకు వాటర్ ఫ్లోటింగ్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. సో వెళ్ళే వాళ్ళు కొంచెం సేఫ్టీగా ఉండొచ్చు. ఏదైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇలాంటి ప్లేస్లకు వెళ్ళేటప్పుడు. నేను ఇద్దరు ముగ్గురిని ఇంటర్వ్యూ చేశాను. నిన్న మొన్న దొరికినాయండి, అవి కొంచెం మేము చూసామండి దొరికినట్టుగా అని చెప్తున్నారు. కానీ మాకైతే ఏది నమ్మాలో ఏది చెప్పాలో కూడా తెలియట్లేదు. కానీ నేను తెలుసుకున్నది ఒకటే ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ కానీ ఎవరైనా సరే అవతల వాడు కానీ అబద్ధాన్ని త్వరగా నమ్ముతారు, నిజాన్ని నమ్మరు. నేను చెప్పాను, అది ఒక విధంగా చెప్పాను, దొరకట్లేదని చెప్పాను, కామెంట్స్ వచ్చినాయి. దొరికినాయంటే మాత్రం ఆనందపడుతున్నారు. అది మాకు తెలియట్లేదు, అది నిజమో తెలియట్లేదు, అబద్ధమో తెలియట్లేదు. సో సో నేను ఒకటే నిర్ణయించుకున్నాను, ఇక్కడ వాస్తవం ఇక్కడ ఇలా ఉందని చూపిద్దామని మన వ్యూవర్స్కి అయితే నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. నాకు మీలో ఎవరికైనా దొరికిందని పోనీ కామెంట్ అయినా చేయండి, పోనీ కొంచెం ఆ విధంగానే సంతోషపడతారు మా వ్యూవర్స్. దొరకలేదన్న వాళ్ళే చాలామంది కామెంట్ చేస్తున్నారు. దొరికిన వాళ్ళతో ఎవరు నాకైతే కామెంట్ చేయలేదు, అన్న నాకు దొరికిందా అన్న అని, ఒరిజినల్ దొరికిందా అని పెట్టట్లేదు. ఫైవ్ పాయింట్స్ ఉన్న వాళ్ళే పెడుతున్నారు, దొరికిందండి దీన్ని ఎలా సేల్ చేయాలి మేము, రేట్ తక్కువ కొడుతున్నారు అని అంటున్నారు. ఒకందుకు అదొక సంతోషం. మొన్న ఒక వ్యూవర్ కామెంట్ పెట్టారు, నేను అమ్ముదానుకుంటే రేట్ తక్కువ కొడుతున్నారని. సో ఆ విధంగా ఆలోచిస్తే దొరుకుతున్నాయని అనుకోవచ్చు. సో ఇంకొద్దిగా ఎదరికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపించే గుడి ఇంకొంచెం ఎదరికి వెళ్ళాలి, వాగుకి కొంచెం ఎదర టూ కిలోమీటర్స్. అక్కడ వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ వెళ్ళే వాళ్ళు ఇంకొద్దిగా కొద్దిగా లోనకి వెళ్ళండి, ఒక వన్ కిలోమీటర్ లోనకి వెళ్తే ఈ విధంగా మనకి వాటర్ ఫ్లోటింగ్ తక్కువ ఉంటుంది, కొంచెం తవ్వుకోవడానికి వీలుగా ఉంటుంది. మరి ఎదురవుతే మనం ముందు చూపించిన వీడియోలో వాటర్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఇది లోన వన్ టూ కిలోమీటర్స్ నడిచి వెళ్ళిపోవచ్చు చాలా లోనకి కొద్దిగా. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు దొరకాలని కోరుకుంటాను, అందరూ బాగుండాలి, అప్పులు తీరిపోవాలని కోరుకుంటాను. సో పర్ మన వీడియోస్ కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ వీడియోస్ మీకు కింద లింక్ కూడా ఇచ్చాము లాస్ట్ గుడి మెట్టలో దొరికే ఈ వజ్రాలు కూడా. సో ఎక్కడికి వెళ్ళినా మీరు సేఫ్టీగా ఉండండి. నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, అందరూ సేఫ్టీగా ఉండండి. వస్తువు దొరికినా దొరకపోయినా వాటర్ ఫ్లోటింగ్ ఉంది, అక్కడ జంతువులు ఉంటాయి. ఏదైనా కొంచెం గ్రూప్గా వెళ్ళండి. అదంతా అటవీ ప్రాంతం ఫ్రెండ్స్. అది కొత్తగా వెళ్ళే వారికి నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా డేంజర్ ప్లేస్ ఫ్రెండ్స్. ఏదైనా చీకటి పడేలోపు వెనక్కి వచ్చేసేయండి, అక్కడ జంతువులు తిరుగుతాయి, ఫారెస్ట్ ఏరియా ఫ్రెండ్స్. మీరందరూ జాగ్రత్తగా ఉండండి. మీకు దొరకాలని కోరుకుంటాను. ఏదైనా ప్రయత్నించండి ఫ్రెండ్స్, కానీ రిస్క్ మీద తెచ్చుకోమాకండి. ఈ విధంగా జనాలు అయితే బాగా ఉన్నారు. మొన్న సండే మేము వెళ్ళింది, చాలామంది వస్తున్నారు. ఇదివరకన్నా కొంచెం మెంబర్స్ పెరిగింది మనం లాస్ట్ వీడియోస్ చూసిన దానికన్నా. మీకు ఎవరికైనా దొరుకుంటే మనకి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇతనైతే కొంచెం ఒక టెన్ డేస్ నుంచి ఆయన అక్కడే ఉన్నారంట. చాలా లోతుగా తవ్వుతున్నారు ఆయన. సో మనం ఇంటర్వ్యూ అడిగితే ఆయన.
ఆరు రాళ్ళు చిక్కినాయి.
ఆరు రాళ్ళు చిక్కినాయి. ఒకటి ఎంత పడుతుంది రే ఎంత పడుతుంది రేటు?
ఒక క్యారెట్ కాడ నుంచి రెండు క్యారెట్ల లోపు ఒక పెద్ద రాయి దొరికిందంటే ముప్పై లక్షలు నలభై లక్షలు పోతుంది
ముప్పై నలభై ముప్పై నలభై లక్షల దాకా పోతుంది.
పోతుంది.
ఇప్పుడు సుమారు ఒక పది రాళ్ళని దొరికాయి అంట ఇప్పుడు దాకా.
ఆరు రాళ్ళు దొరికినాయి నేను వచ్చేదాకా పదిహేను రోజుల్లో ఆరు రాళ్ళు చిక్కినాయి.
ఆరు నువ్వు వచ్చిన తర్వాత పదిహేను రోజుల్లో ఆరు రాళ్ళు దొరికాయి.
ఒక ముసలమ్మకు డెబ్బై ఏళ్ళ ముసలమ్మకు ఒక రాయి చిక్కింది, చిన్న రాయి కంది కింద అంత ఉంటుంది. అది వజ్రం నేను కళ్ళారు చూశాను చూశాను.
కలర్ చూసావు.
అది.